Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel అండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ Osmangunj Wholesale market అండి. చింతకాయ రేట్స్ ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం. చాలా వెరైటీస్ రేట్స్ కూడా ఉన్నాయి. ఆ మధ్య మధ్యలో అంకుల్ వాళ్ళతో అన్న వాళ్ళతో మాట్లాడిపిస్తూ ఉంటాము. ఒకసారి వినండి, వీడియో మాత్రం పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. చింతపండు క్వాలిటీని బట్టి ఉంటుందండి. కేజీ సిక్స్టీ నుంచి నైంటీ రూపీస్ వరకు ఉంటుంది కేజీ. ఇది మేము Osmangunj మార్కెట్కి వెళ్ళాము. మేము మా హస్బెండ్ ఇద్దరం కలిసి వెళ్ళామండి. ఇక్కడ అన్న అన్న మాట్లాడతారు, వినండి.
రెండు
ఎండుమిర్చి అన్న ఇది ఇప్పుడైతే వన్ ట్వంటీ రూపీస్ నడుస్తుంది సూపర్ టెన్ ఇది వన్ ట్వంటీ. మిర్చి అయితే టూ ఫిఫ్టీ అయింది పౌడర్ పట్టించింది. తేజ మిర్చి అయితే ఇప్పుడు వన్ సిక్స్టీ నడుస్తుంది number eight, one sixty number eight. పసుపు కొమ్మలు కూడా తక్కువైనాయి, నూట యాభై రూపాయలు అయినాయి ఇప్పుడు, వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ అయింది. పసుపు కొమ్మలు, పసుపు పౌడర్ ఏమో టూ సిక్స్టీ మనం పట్టిస్తాం కాబట్టి సేమ్ పాత రేట్లే మిగతా అన్ని.
ఇది
అది అది కూడా two two sixty two sixty
two sixty. ఇప్పుడైతే రేట్లు నార్మల్గా
నార్మలే ఉన్నాయి ఇప్పుడైతే. రేట్లు అయితే ఏం పెరగాలి, డౌనే ఉంది రేట్ అయితే.
నుంచి
పసుపు పెరుగుతుంది తక్కువ అవుతుంది, పెరుగుతుంది తక్కువ అవుతుంది. స్టాండర్డ్ ఉంటలేదు పసుపు అయితే, పసుపు కొమ్మలు స్టాండర్డ్ ఉంటలేదు పసుపు కొమ్మలు.
సమ్మర్లో అంటే ఎండాకాలంలో పెరిగే ఛాన్స్ ఉంది.
చూడాలి ఇక పెరిగే ఛాన్సెస్ అనిపిస్తున్నాయి కానీ ఇంకో స్టాక్ అయితే ఫుల్ అయితే ఉంది. స్టాక్
ఎండుమిర్చి కానీ స్టాక్ బాగా
స్టాక్ అయితే ఉంది, బాగానే ఉంది స్టాక్ అయితే. పోయిన సంవత్సరం పెట్టిన స్టాక్ ఏసీలలో ఫుల్ ఉంది. ఈ సంవత్సరం చూడాలి ఎట్లయితుంది.
బాక్స్ అండి. ఇది రేట్ వచ్చేసి మన ఫార్టీ సిక్స్ రూపీస్ పడుతుంది మనకి. బయట డిస్టిక్ సర్వీస్ పోతే మనకి అరవై అరవై ఐదు రూపాయలు వాళ్ళు రేట్లు అమ్ముకుంటారు. మన రేట్ ఉంటుంది ఇది. మన బయటికి వచ్చే రేట్ ఏమో మనకి రెండు మూడు రూపాయలు ఫరక్ మనం ఇస్తాం మార్కెట్కి. అంటే మనకు వచ్చేది forty four forty six forty త్రీలో మనకి ఎవరేజ్ వస్తుంది. దాన్ని బట్టి మనం మార్కెట్కి ఒక రెండు రూపాయల మీద ఇచ్చి ఇస్తాం. ఇది ఏమని బట్టి మార్కెట్ ఇది.
నెంబర్ ఇది బాక్స్ ఎంత ఎన్ని కేజీస్ ఉంటుంది?
ఈ బాక్స్ వచ్చి twenty four twenty five average ఉంటుంది.
Twenty four twenty five K Gs number one quality.
Number one quality ఇది. మళ్ళీ ఇంకా ఇంకోటి ఇలా కిలో, ఇది కిలో బాక్స్. ఈ కిలో బాక్స్ వచ్చేసి పద్దెనిమిది పీసులు ఉంటాయి. అంటే ముప్పై రెండు కిలోలు ఉంటాయి.
Okay
ముప్పై కిలో ముప్పై రెండు కిలోలు వచ్చి మనము నలభై ఆరు నలభై ఐదు రూపాయలు ఇది అవి అమ్మవచ్చు. బయటికి వస్తే మనకి నలభై మూడు నలభై రెండు రూపాయలు యావరేజ్లో మనకి బయటకు పడుతుంది.
బయట
ఆ కస్టమర్ బయట తీసుకుపోయి అరవై ఐదు యాభై రూపాయలు డెబ్బై రూపాయలు ఈ యావరేజ్లో అమ్ముకుంటారు వాళ్ళు. అంటే వాళ్ళకి అమ్మాలి ఖర్చు, ట్రావెల్ ఖర్చు అవన్నీ కలిసి డెబ్బై రూపాయల లోపల అమ్ముకుంటారు వీళ్ళు.
Second quality.
Second quality.
ఇందులో ఇంకోటి అర్ధ కిలోది, హాఫ్ కిలో బాక్స్.
Half kilo.
ఇది మనకి forty six forty seven average అమ్ముతాయి. ఇది కూడా సేమ్ అదే యావరేజ్, సేమ్ సేమ్ డిట్టు మొత్తం తేడా ఫరక్ ఉంటుంది.
Same quality ఉంటుంది, సైజులో తేడా ఉంటుంది.
అంటే దీని క్వాంటిటీ అంటే వాడు చేసే తేడా ఒక కస్టమర్కి కొద్ది వెయిట్ పడుతుంది అని చెప్పి ఒక ఆటన ఫరక్ ఉంటుంది రేట్ల, అంతే రూపాయి ఫరక్ ఉంటుంది.
అదే. దానికి దీనికి ఒక ఆర్డర్ మీ పేరు ఎక్కడ?
రాజు
మన దగ్గర మార్కెట్లో ఏమేమి దొరుకుతారు?
ఇలా కస్తూరి ఉంది, కావేరి ఉంది, మహారాజా ఉంది. నేను చూపించా మీకు మహారాజా.
ఇది మహారాజా బెల్లం.
కస్తూరి బ్రాండ్ అంటే ఏక్ నెంబర్ ఉంటుంది, పవర్ బ్రాండ్. మాకు ఆ స్టాక్ లేదు ఇప్పుడు, వచ్చే పండుగ ముందు వస్తుంది బ్రాండ్.
ఉమ్, ఉమ్,
ఇంకోటి అలా టెన్ కేజీ ముద్ద వస్తుంది, పది కిలో ముద్ద ఇట్లా ఉంటుంది సేమ్.
ఓకే. ఉమ్, అదే అదే.
అది కూడా మన యాభై రెండు రూపాయలు నలభై ఎనిమిది రూపాయలు క్యారేజ్ వస్తుంది. అది నలభై రెండు యాభై రెండు
నలభై ఐదు నుండి యాభై రెండు. మొత్తం హోల్సేల్లోనే తీసుకోవాలి.
మొత్తం హోల్సేలే.
ఇప్పుడు కుల్లాగా ఎవరైనా అడుగుతారు ఇప్పుడు ఇవ్వరు.
కుళ్ళు అయితే మేము ఇయ్యం ఇయ్యం.
మనం హోల్సేల్ అంటే ఎన్ని కేజీలు తీసుకోవాలన్నప్పుడు బాక్స్ అంతే.
మీరు బాక్స్ బాక్స్ తీసుకోపోండి, మీరు బయట తీసుకోపోయి ఏ రేట్ అమ్ముకోవచ్చు, మాకు సంబంధం లేదు. అది మేము ఇచ్చేది ఒక బాక్స్ మినిమం
కొంతమంది ఐదు కేజీలు కావాలి నాకు బెల్లం అంటున్నారు, ఇట్లా ఇవ్వరు.
అట్లా ఇయ్యం. Only ten K G ten K G ముద్ద వస్తుంది అలా, ఆ టెన్ కేజీ ముద్ద ఇస్తాం, కావాలంటే తీసుకోపోవచ్చు.
ఓకే, అది ఇవైతే బాక్సులు హోల్సేల్ కాబట్టి.
అది ఇది బాక్స్ హిసాబ్ ఉంటుంది, హోల్సేల్ ఇస్తాం.
విన్నారు కదండి ఏం మాట్లాడారు. ఇప్పుడు వెల్లుల్లి రేట్స్ కూడా చూద్దామండి. అప్పటికంటే ఇప్పటికీ చాలా తక్కువగా అయినాయి వెల్లుల్లి. ఇవి కేజీ లెక్క ఒక్కొక్క కేజీ అయితే ఇవ్వరండి, బస్తా లెక్క తీసుకోవాలి. ఫైవ్ కేజీస్ టెన్ కేజీస్ అట్లా తీసుకోవాలి. కేజీ ఫార్టీ నుంచి సెవెంటీ వరకు ఉన్నదండి వెల్లుల్లి. అది క్వాలిటీని బట్టి రే ఉంటుందండి రేట్స్ కూడా, మనం చూసి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మా హస్బెండ్ కూడా చూపిస్తూ ఉన్నారు. చూడండి వీడియోలో అయితే చాలా తక్కువగానే వస్తున్నాయి. ఈ మార్కెట్ ఎక్కడంటే Osmangunj Wholesale market అండి. చాలా తక్కువగా దొరుకుతాయి. ఇక్కడైతే ఆల్ అన్ని ఐటమ్స్ దొరుకుతూ ఉంటాయండి. మన ఛానల్కి వెళ్తే చాలా మార్కెటింగ్స్ వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ మనకి ఫంక్షన్కి కావాల్సిన వస్తువులు కూడా దొరుకుతాయండి. మసాలాలైనా సరే, కారమైన, ఇంకా పసుపు పొడి అయినా, ధనియాల పొడి అయినా మనం ముందే ప్రిపేర్ చేసి ఇస్తారండి. మనం దగ్గరుండి కూడా ప్రిపేర్ చేయించుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు అల్లం రేట్స్ కూడా ఎలా ఉన్నాయో చూద్దామండి. రేట్ ఇక్కడ అల్లం రేట్స్ అయితే ఇంకా ఇవైతే చాలా తక్కువగా ఉన్నాయి. క్వాలిటీని బట్టి ఉంటుందండి. కేజీ ట్వంటీ నుంచి థర్టీ వరకే ఉన్నాయి అల్లము. చాలా తక్కువ అంటే చాలా తక్కువగా ఉన్నాయి. Osmangunj Hyderabad లోనే బిగ్గెస్ట్ Wholesale market అండి ఇది. మీకు ఒకవేళ నచ్చిందనుకో అక్కడికి వెళ్ళి తీసుకొని రావచ్చండి. కేజీ లెక్క ఒక్కొక్క కేజీ అయితే ఇయ్యరు. మనం కనీసం టెన్ కేజీస్ ఫైవ్ కేజీస్ అట్లా తీసుకోవాలి. మనం ఇంకా అల్లం పేస్టు, ఆనియన్ అది అల్లము వెల్లుల్లి పేస్ట్ కూడా చేసి ఇస్తారండి. అక్కడ అన్నీ దొరుకుతాయి, మనం ముందే ప్రిపేర్ చేసి పట్టి ఇస్తారండి. చాలా బాగా వస్తుంది. మేము కూడా తెచ్చాం కాబట్టి చెప్తున్నాను వీడియోలో.
అక్కడ కారం పొడులు కూడా దొరుకుతాయి. ఇంకా పసుపు పొడి, ధనియాల పొడి, మనకు బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ కూడా దొరుకుతూ ఉంటాయండి. బెల్లం కూడా దొరుకుతుంది. ఇంకా మనము ఇంకా చాలా వెరైటీస్ కూడా దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు ఆనియన్ రేట్స్ అయితే ఆనియన్ని క్వాలిటీని బట్టి రేట్స్ ఉంటవి. చిన్నవి పెద్దవి అనేది ఏం లేదు. దానికి థర్టీ నుంచి థర్టీ ఫైవ్ kg ఉంది ఒక్కొక్క ఆనియన్స్లు. చూడొచ్చు వీడియోలో అయితే. మా మా హస్బెండ్ చూపిస్తూ ఉన్నారు కదా, చూడండి. చిన్నవి పెద్దవి అన్నీ కలిపి ఆల్ ఉన్నాయండి. థర్టీ నుంచి థర్టీ అట్లు ఉన్నాయి. ఆలుగడ్డ కూడా ఉంటుందండి దీంట్లోనే. ఆలుగడ్డ రేట్స్ కూడా చెప్తానండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు ఆనియన్స్ రేట్స్ కూడా చూసాం కదండి. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ ఆనియన్స్ రేట్స్, ఇప్పుడు ఆలు రేట్స్ కూడా చూద్దామండి. ఆలు సిక్స్టీ నుంచి ఉంది, క్వాలిటీని బట్టి రేట్స్ ఉంటాయండి. ఇవి సిక్స్టీ రూపీస్ kg అన్నారు, సిక్స్టీ థర్టీ అట్లా అన్నారు. ఒకసారి మనం మాట్లాడి కూడా తీసుకోవచ్చండి. హోల్సేల్ కదా మార్కెట్, Wholesale market మనం మాట్లాడిన మాట్లాడి కూడా తీసుకోవచ్చు. చాలా తక్కువకే దొరుకుతాయండి. మనం ఏదైనా చిన్న చిన్న వ్యాపారం వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు, ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు ఈ వీడియో చూస్తూ ఉండండి. మన ఛానల్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.